ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనమును ప్రసంగి గ్రంథము 6-7 అధ్యాయము 8వ వచనం, కార్యారంభం కంటే కార్య అంతము మేలని ఈ భాగాన్ని అనుసరించి పరిశుద్ధ గ్రంథంలో ఏబడినటువంటి అనేకులను గురించి మనము చూస్తూ ఉన్నాం. గత దినాలలో కూడా మనము కోరహును, తర్వాత దోతాము, అబిరాములు వారందరి గురించి మనం చూస్తూ ఉన్నాం, చూసినాం. ఈ దినం కూడా అదే భాగంలో నుండి సంఖ్యాకాండము 16వ అధ్యాయము భాగములో నుండి మరొక భాగాన్ని మనము చూస్తాము. గమనించండి, సంఖ్యాకాండము 16వ అధ్యాయము 41వ వచనం నుండి, మరునాడు ఇశ్రాయేలు సర్వ సమాజము మోషే అహరోనులకు విరోధముగా సనుగుచు, మీరు యెహోవా ప్రజలను చంపితిరని చెప్పి. గమనించండి, గత పాఠములో మనం గమనించింది ఏంటంటే కోరహావు, తర్వాత దోతాము, అబిరాములు, ఓనును, ఆ తర్వాత 250 మంది సభికులు ముఖ్యులైనటువంటి వాళ్ళందరికీ ఏం సంభవించిందో మనం చూసినాం. అయితే అవన్నీ జరిగినటువంటి సందర్భాన్ని వీళ్ళు చూసి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? భయంకరమైన దినాల్లో ఉన్నాం ప్రియులారా. నాకు తెలిసి నా అవగాహన మేరకు ప్రభు నాకు ఇచ్చిన తలంపును బట్టి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి చక్కని విధానంలో దేవుడు బయట తీసుకుని వచ్చినారు. బయటికి వచ్చిన తర్వాత ఇస్రాయేలీలు పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలోనికి వారిని ప్రవేశపెట్టాలని దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆశ. దానికి మోషే అహరోనులను వారికి ఒక క్రమము, ధర్మశాస్త్రము, పద్ధతి ఇవన్నీ నియమించినాడు. నియమిస్తే ఇప్పుడు ఏమైనారంటే ఆ నియమానికి వారు లోబడకుండా, ఆ పద్ధతికి, ఆ క్రమానికో లేక ఆ ప్రత్యక్షతకో వారు లోబడకుండా ఎవరైతే వారిని నడిపించడానికి నాయకులుగా ఉన్నారో మోషే అహరోనులు, దేవుడు వారికి ఏర్పాటు చేసినటువంటి వారి మీద ఉన్నటువంటి వారికి లోబడకుండా, వారికి విధేయులు కాకుండా వారికి వ్యతిరేకంగా చేస్తూ ఈ 40 సంవత్సరాల యొక్క ఆ అవగాహన అంతా కూడా ప్రజలు రాలిపోయినారు. రాలిపోవడానికి ఒక రెండు విషయాలు నేను మీకు గుర్తు చేస్తున్నాను, గమనించండి. మరునాడు ఇశ్రాయేలీయులు సర్వ సమాజం మోషే అహరోనులకు విరోధముగా సనుగుడు. ఒకటి విరోధము, సనుగుడు. దీన్ని బట్టి దయచేసి నిర్గమకాండము కానీ సంఖ్యాకాండము కానీ మీరు చదవండి. సనుగుడు విరోధం, సనుగుడు విరోధం. నిర్గమకాండము బయలుదేరినటువంటి తర్వాతనే వాళ్ళు సనుక్కుంటూనే వచ్చినారు. వాళ్ళ సనుగుడు ఎప్పుడూ పోతలేదు. ఎర్ర సముద్రం అవతల కూడా సనిగినారు, సమాధులు లేవని తీసుకొచ్చినారా అని చెప్పేసి. దాటినాక నీళ్లు లేకపోతే సనిగినారు. ఎక్కడికి పోయినా సనిగినారు. ఈ రోజుల్లో మన విశ్వాస జీవితంలో కూడా, సంఘంలో కూడా ఏమైనాయంటే సనుగులే, సనుగులే, సనుగులు, గునుగులే గునుగులు. అంతేకాదు, ఎవరి మీద అంటే మోషే అహరోనులు. దేవుని బిడ్డలారా గమనించండి, మోషే అహరోనులు వారి క్షేమము కొరకు, వారిని కనాను దేశంలో ప్రవేశపెట్టడం కొరకు దేవుడు నియమించినట్టు వాళ్ళకు విరోధంగా సనిగి నష్టపోవడం తప్ప ఏమున్నది? ఈనాడు కూడా ఎక్కడ చూసినా సంఘాలలో సేవకులకు, విశ్వాసులకు లేక పెద్దలకు ఎక్కడ చూసినా గొడవలే, ఎక్కడ చూసినా గొడవ, వాళ్ళకు విరోధంగా వీళ్ళు, వీళ్ళకు విరోధంగా వాళ్ళు, ఇవన్నీ చేసుకుంటూ నష్టపోతున్న దినాల్లో ఉన్నాం. మీరు బైబిల్లో చూడండి, ఇప్పుడు మనం జరిగే సంఘాల యొక్క పరిస్థితి కూడా చూడండి. ఎందుకంటే నాకు ఇంకొక విషయం ఏంటంటే, అవన్నీ చూస్తూ కూడా ఒక్కొక్కరిని జరిగే సంగతులు చూస్తూనే ఉన్నాం. ఎవరికి ఏం జరుగుతున్నాయి, ఏ నష్టాలు విరోధంగా వెళ్ళినటువంటి వానికి దుర్మార్గంగా ప్రవర్తిస్తే సంఘాలలో మనం చూస్తున్నాం కొన్ని ప్రాక్టికల్గా దేవుని వాక్యానికి భిన్నంగా వెళ్ళేటువంటి వారు ఎవరైనా సేవకులు కానీ, పెద్దలు కానీ, విశ్వాసులు కానీ, వారు చేసేటువంటి వాటికి వారికి ఏమి సంభవించినాయో అవి చూస్తూ కూడా, అవి గ్రహిస్తూ మనకు ఉన్నటువంటి దాన్ని బట్టి ఇంకా విరోధంగానే చూస్తాము, విరోధంగానే మాట్లాడతాము. గమనించండి, ఇదే సంఖ్యాకాండం 12లో తర్వాత ఎవరు, అహరోను మిర్యాములు విరోధంగా జరిగినారు. వాళ్ళేమైనారో మనకు తెలుసు జరిగితే. అంతేకాదు, 13 అధ్యాయం సంఖ్యాకాండం 13లో చూస్తే వాళ్ళు చెప్పినట్టు దాన్ని బట్టి 14 అధ్యాయం చూడండి, 14 అధ్యాయం 2వ వచనం చదువుతున్నా నేను. ఇశ్రాయేలు అందరూ మోషే అహరోనుల మీద సనుగుకొనిరి. గమనించినారా? ఏం చేశారంట? సనుక్కుంటా ఉన్నారు వాళ్ళ మీదనే. కాబట్టి ఎన్నాళ్ళ వరకు దేవుడే బాధపడతా ఉన్నాడు, దేవుడు బాధపడుతున్నాడు. ఈ 14 అధ్యాయంలో కూడా మనం చూడగలము. తర్వాత 15 అధ్యాయంలో ఒకటి వాళ్ళకి నియమ నిబంధనలు ఇచ్చినాడు. తిరిగి 16వ అధ్యాయంలోకి వచ్చినాక మోషే అహరోనులకు, మోషే అహరోనులకు, మోషే ఇక్కడ ఎక్కడ చూసినా ఇదేం కనబడుతున్నాడు, ఎక్కడ చూసినా సంఘాలలో సేవకులకు పెద్దలకు, సేవకులకు పెద్దలకు ఈ కొట్లాట్లే మనకు చూపిస్తున్నాయి కాదా? కాదా? ఇక్కడ కూడా ఏం చేసినట్టు వాళ్ళు చూసినారు వారి ప్రాక్టికల్ జీవితంలో ఏం జరిగింది, దోతాం కుటుంబానికి ఏం జరిగింది, అబ్రాహాములకి ఏం జరిగింది. ఇక్కడ ఎంతమంది? 250 మంది అంట. 250 మంది వారి ధూపాతులు తీసుకొస్తే వాళ్ళు కూడా ఎంత మొండోళ్ళు వాళ్ళు చూడండి. వీరు పాతాళానికి వెళ్తుంటే కూడా చూసినారు.
అప్పుడన్నా వాళ్ళు మానాలి కదా. ఈ 250 మంది ఏం చేసినారట? ఏం చేసినారు? 34వ వచనంలో ఏమైనట? వారి చుట్టూన్న ఇశ్రాయేలు అందరూ వారి ఘోష విని భూమి మనల్ని మింగుని అనుకొని పారిపోయారంట. ప్రజలందరూ పారిపోతే ఈ 250 మంది వాళ్ళ ధూపార్తలు తీసుకొని వచ్చినారు. ఈ దినాల్లో ఎంత మొండి వాళ్ళు, ఎన్ని సంఘటనలు జరుగుతున్నా కూడా ఎప్పుడు వస్తుంది మనకి అవగాహన? వాళ్ళు అట్నే మొండికేసి ధూపార్తలు తీసుకుని వస్తే ఇప్పుడు ఏమైంది? ఆ ధూపార్తులు వాళ్ళు కాలిపోయినారు. ఇది ఇక్కడ కూడా ఒక నిదర్శనం కనబడుతుంది మనకు. ఎందుకంటే మోషేకు చెప్తాడు, వాళ్ళు తీసుకొచ్చుంటే 250 ధూపార్తుల యొక్క ఎత్తి వాటి మీద బలిపీఠం మీద ఏం చేయండి, ఒక కప్పు చేయమన్నాడు. ఎందుకంటే అది ఆనవాలుగా ఎందుకంటే 250 మంది వాళ్ళ ధూపార్తులు వారు దేవుని వాక్యం దేవునికి విరోధంగా సనిగినారు. సనిగి దేవుడి నియమించిన యొక్క దాసులకు విరోధంగా చేసిన కారణాన్ని బట్టి వాళ్ళు ఈ విధంగా కాలిపోయినారు. కాబట్టి ఏం చేసినట్ట 38వ వచనం, సంఖ్యాకాండం 16:38, పాపము చేసి తమ ప్రాణములకు ముప్పు తెచ్చుకున్న వీరి ధూపార్తులను తీసుకుని బలిపీఠమునకు కప్పుగా వెడల్పైన రేకు చేయవలెను. వారు యెహోవా సన్నిధికి వాటి తెచ్చినందున అవి ప్రతిష్టములైనవి. అవి ఇశ్రాయేలుకు ఆనవాలు. ఇంత ఆనవాళ్ళు ఉన్నాయి. పాపం చేసి ప్రాణానికి ముప్పు తెచ్చుకున్నారు. వాళ్ళు చేసింది క్రమము కాదు. ఇవి చూస్తూ కూడా ఇవి ఇన్ని జరుగుతున్నాయి. వాళ్ళు ఏం చేసినారు? వాళ్ళు పాతాలకు వెళ్ళిపోతే కూడా అట్లే మొండోలు తెచ్చినారు. తెస్తే వీళ్ళు ఏమైపోయినారు? వీళ్ళు కాలిపోయినారు. కాలిపోతే ఇప్పుడు ఏమైనారు? కాలిపోయిన సంగతులు చూసినారు వీళ్ళు. అది ఒక నిదర్శనంగా కప్పు కూడా చేయబడింది. ఉండి కూడా 41వ వచనంలో ఏమంటారు? సర్వ సమాజానికి ఏం చేసినారు? విరోధంగా పోగవుతున్నారు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఎన్నో చూస్తూ ఉన్నాం, ఎన్నో సంఘటనలు చూస్తూ ఉన్నాం. ఇంకా జీవితాన్ని మార్చుకోకుండా అదే విరోధంగా అదే సనుగుతూ వెళితే వారికి సంభవించే నిదర్శనాలు రేపు మనకు కూడా సంభవించవచ్చునేమో ఏమో. ఎందుకంటే అందుకనే బైబిల్లో రాయబడిన విషయం, దేవుడిని ఏ గురితో ఏ నిరీక్షణతో పిలిచినాడో దాన్ని పోగొట్టుకోబాకు, దాన్ని పోగొట్టుకోబాకు. వీళ్ళలాగా మాకు అధికారాలు లేవు, మాకు యాజకత్వం లేదు, మేము ధూపం వేసే బుద్ధి వస్తుంది మాకు, లేకుండా మా మీద ఇది చేస్తుంది చెప్పేసి అనుకోబాకండి. మన పితరులు అట్లా అనుకోలే. ఒక మాట నేను చదివి వినిపిస్తాను చూడండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 8వ వచనములో, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. తాను మరి ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక వెళ్ళెను. 9వ వచనం, విశ్వాసమును బట్టి అతడు అతనితో వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారు గుడారంలో నివసించుచు అన్యుల దేశములో నివసించినట్లు వాగ్దాన దేశమునకు వాళ్ళు ఏమైనట పరవాసులైరి. చూసిన వాళ్ళ నిరీక్షణ ఏంది?
వాళ్ళు ఈ లోకం మీద, ఈ అధికారాల మీద, ఈ యాజకత్వం మీద, ఈ ధూపం వేసే దాని మీద, ఈ పెత్తానాల మీద వాళ్ళ లక్ష్యం పెట్టలే. ఈ రోజుల దరిద్రం సంఘంలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇవే కనబడతా ఉంటాయి. 10వ వచనం, ఏలైనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో పునాదుల పట్టణం వైపు అబ్రహాం ఎదురు చూసినారు, పితరులు ఎదురు చూసినారు. ఈ రోజు మన దృష్టి దేని మీద ఉంది? ఇక్కడ వీళ్ళు కూడా ఏం చూస్తున్నారు? ఏముంది వాళ్ళ దృష్టి? ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. గమనించండి ఏం జరిగిందో. ఇంకొక విషయాన్ని నేను మీకు తీసుకుని రావాలని తలస్తున్నాను. 42వ వచనం, సంఖ్యాకాండము 16వ అధ్యాయం 42. సమాజము మోషే అహరోనులకు విరోధముగా కూడెను. చూసినారా? వారు ప్రత్యక్ష గుడారం వైపు తిరిగి చూడగా ఆ మేఘము కమ్మెను, యెహోవా మహిమ కనబడెను. మోషే అహరోనులకు ప్రత్యక్ష గుడారం ఎదురుకి రాగా యెహోవా మీరు ఈ సమాజం మధ్య నుండి తొలగిపోవుడి, క్షణములో నేను వారిని నశింపజేయుదునని మోషేకు సెలవీయగా వారు సాగిలపడిరి. ఎట్లాంటి దైవజనుడు! ఎన్ని చూస్తున్నాం మోషే గారి గురించి మనము, ఎన్ని సందర్భాలు. వీళ్ళని కూడా నేను నాశనం చేస్తాను పో అంటే నాశనం చేయమంటలేడు. ఇట్లాంటి వారు సంఘములో మనకు అవసరము, ఇట్లాంటి గుణ లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి మోషే లాంటి వాళ్ళు మనకు అవసరము, దేవుని దాసులు అవసరము, పెద్దలు అవసరము, పరిచారకులు అవసరము, మన మీద ఉన్నటువంటి నాయకులు, ఇట్లాంటి వాళ్ళు మనకు అవసరం. కాబట్టి సాగిలపడ్డారట. గమనించండి, సాగిలపడ్డారట. అప్పుడు ఏం చేయండ్రు? సాగిలపడ్రి, యెహోవాని సెలవి సాగిలపడ్రి. 46వ వచనం, అప్పుడు మోషే నీవు ధూపార్తి తీసుకొని బలిపీఠం నిప్పులతో నింపి ధూపం వేసి వేగంగా సమాజం వద్దకు వెళ్ళుము, వారి నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయుము, కోపము యెహోవా సన్నిధి బయలుదేరెను, తెగులు మొదలు పెట్టినని అహరోనుతో చెప్పగా మోషే చెప్పినట్లు అహరోను వాటిని తీసుకొని సమాజం మధ్యక పరిగెత్తుకొని పోయినప్పుడు తెగులు జనులలో మొదలు పెట్టెను. కాగా అతడు ధూపం వేసి ఆ జనుల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసెను. అతడు చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్య నిలవబడగా తెగులు ఆగెను. వారు సనిగిన కారణాన్ని బట్టి ఇప్పుడు ఏమొచ్చేసింది? తెగులు వచ్చింది. ఇప్పుడు ఈ తెగులు నివారణ కొరకు ఏం చేయవలసింది? మోషే అహరోనులే. దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా దేవుని సేవకులకు విరోధంగా సనగబాకండి. మీ క్షేమము కొరకు వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు, మీ క్షేమము కొరకు వాళ్ళ యొక్క కుటుంబాలను, వారి భార్య పిల్లలను, లేక వారి ప్రాంతాన్ని, దేశాన్ని వదిలిపెట్టి వచ్చినటువంటి వాళ్ళు. మోషే ఎలాగా వచ్చినారు, ఎక్కడో ఉండేటువంటి వాళ్ళు. వాళ్ళకు విరోధంగా మీరు ఎందుకు చేస్తారు? వారికి విరోధంగా ఎందుకు నష్టపోతారండి? ఇప్పుడు చెప్పండి, నీ క్షేమం కొరకు ఏం చేసినారు? ఇప్పుడు వాళ్ళు అన్ని చేసినా, వాళ్ళకు విరోధంగా చేసినా కూడా వాళ్ళు వ్యతిరేకించలేదు. మోషే చెప్తున్నాడు, నువ్వు వెళ్ళు, ధూపం అయిపోయి. ఇప్పుడు ఎవరయ్యాలే? వీళ్ళ తెగులు ఆగిపోవాలంటే ఇప్పుడు ఎవరు చేయాలి? అహరోను చేయాలి. అదే అహరోను చేయాలి. అదే అహరోనుకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు. అదే మోషే చేయాలి. నీకు కావాల్సింది ఎవరు? నీ క్షేమం కొరకు నీకు ప్రార్థన చేసేది, నీకు కార్యాలు చేసేది, నీ పెళ్లిళ్ళు చేసేది, పేరంటాలు చేసేది, నీ బర్త్డేలు చేసేది, ఇవన్నిటికి ఎవరు అవసరం నీకు?
ఎందుకు పిలుస్తావు అంతకు? కాబట్టి దేవుని బిడ్డలుగా జ్ఞాపకం పెట్టుకోండి, నీ ఆశీర్వాదానికి కారకులు వాళ్ళు. సంఖ్యాకాండము 6వ అధ్యాయం 22 నుంచి మీరు తర్వాత చదువుకోండి. 24 22 అంటాడు, దేవుడు మోషేకు చెప్పిన ఈ విధంగా నా ప్రజలు ఇశ్రాయేలును అహరోను అతని కుటుంబీకులు ఆశీర్వదించాలంటాడు. 24లో యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని కాపాడునుగాక అంటాడు. వారు ఆ విధంగా వారి మీద ఉచ్చరిస్తే నేను వారిని ఆశీర్వదిస్తానంటాడు. నూతన నిబంధనలకు వస్తే మీరు ఏ ఇంటికి వెళ్తారో ఆ ఇంటికి శుభమని చెప్పండి అంటారు. ఆ ఇంటికి శుభం వస్తుంది, సమాధానం వస్తుంది చెప్పంటాడు. కాబట్టి మీ క్షేమం కొరకు దేవుడు పిలిచినటువంటి వాళ్ళు, దేవుని చేత నియమించబడ్డటువంటి వాళ్ళు, వెళ్ళబాకండి, వ్యతిరేకంగా వెళ్ళబాకండి, వెళ్ళబాకండి. ఒకవేళ వాళ్ళు ఏమైనా వ్యతిరేకం చేస్తే వారి శిక్ష వాళ్ళు అనుభవిస్తారు. నేను ఇంతకుముందు చెప్తూ వచ్చినాను, మోషే మాట్లాడినాడు, దేవుడు విడిచిపెట్టలే. ఏలీ కుటుంబీకులు మాట్లాడినారు, విడిచిపెట్టలేదు. బిలాము తప్పుడు ప్రవచనాలు పలికినాడు, విడిచిపెట్టలేదు. దాన్ని బట్టి మీరేదో వాక్యానికి భిన్నంగా వెళ్ళి నష్టపోవద్దు. గమనించండి, ఇప్పుడు ఏం చేసినాడు? మోషే చెప్పగానే అహరోను వెళ్ళి ధూపం వేసినాడు. చచ్చిన వారి మధ్యలో బతికినటువంటి వారి మధ్యలో నిలబడ్డాడు. మీ క్షేమం కొరకున్నటువంటి వాళ్ళు. 49వ వచనము, కోరహు తిరుగుబాటున చనిపోయిన వారు గాక 14,700 మంది ఆ తెగులు చేత చచ్చిరి. గమనించినారా? వాళ్ళు సనుక్కుంటే వాళ్ళకి ఏమొచ్చింది? తెగులు వచ్చింది, రోగాలు వచ్చినాయి. ఈ దినాలలో మనకు ఎన్ని రోగాలు వచ్చినా మన జీవితాలు మారడంలే. అన్ని రకరకాల రోగాలు వస్తున్నాయి. హార్ట్ అటాక్లు వస్తుండొచ్చు, ఇంకేమో రోగాలు రావచ్చు, బీపీలు రావచ్చు, షుగర్లు రావచ్చు, రకరకాల తెగుళ్ళు రోగాలు వచ్చినా కూడా మన జీవితాలు మార్చుకుంటున్నామా, లేక అదే విరోధంగా వెళ్తున్నామా? ఈ మాటలు వింటుంటే ఇక్కడ నీవు నేను ఎరుగుదాం. అట్లా వెళ్ళబాకు, నష్టపోవద్దు. ఎందుకంటే దేవుడు ఎవరు నశింపోవాలని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందాలని పరిశుద్ధాత్మ ద్వారా మనకు దేవుడు రాసి పెట్టినాడు. ఈ మాటలు వింటుంటే ఇక్కడ నీవు నేను అట్లా విరోధంగా వెళ్ళొద్దు. నీ క్షేమం కొరకు చెప్తున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా, లేకుంటే వేరే ఉద్దేశంతో కాదు. 50వ వచనం, ఆ తెగులు ఆగినప్పుడు అహరోను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం దగ్గర నున్న మోషే యొద్దకు తిరిగి వచ్చును. చూసినారా? వాళ్ళేమో ఆ విధంగా పోయిరి, వీళ్ళేమో ఈ విధంగా పోయిరి, వీళ్ళేమో సనిగి తెగులు చేత చచ్చిరి. ఎంతమంది చచ్చిపోయారంట? ఎంత 14,700 మంది. ఎంత ఘోరము. కాబట్టి ఈ మాటలు పెట్టేట్టు పిల్లారా, ఐగుప్తు నుంచి వాళ్ళు బయటకు వచ్చినారు, కానీ ఇప్పుడు ఏమి ప్రయోజనం అండి? మధ్యలో సనుక్కుంటూ విరోధంగా చేసుకుంటూ దేని కొరకు దాని కొరకు వీళ్ళందరూ కూడా నాకు తెలిసి ఈ 40 సంవత్సరాల యాత్రలో ఈ విధంగానే చనిపోయినారు, రాలిపోయినటువంటి సందర్భాలు మనం చూడగలము. ఇవి మనకు దృష్టాంతములు. కాబట్టి మనకు బుద్ధి కలగడానికి రాయబడ్డాయి. చదివే మనము, వినే మనము ఈ సత్యాలను ఎరిగి మనం ఆ విధంగా కాకుండా చెవిగలవాడు ఆత్మ చెప్పుచున్న మాట సంఘంలో ఉన్నటువంటి విన్నట్టుగా విని ప్రభువు కొరకు నమ్మకస్తులమై ఆయన నియమించిన విధంగా కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. వారి అంతాలు చూస్తున్నాం. ఆరంభం చూసినాము, ఎంత చక్కగా ప్రారంభించబడ్డారు. అంతం చూస్తే సనుగుతోటి గునుగుతోటి విరోధ స్వభావంతో కాలిపోయి భూమిలోకి పోయి ఇది తెగులు చేత చచ్చిపోయి ఇది ఏం లాభం? అందుకొరకనే దయచేసి క్షమించండి, మీకు కష్టమైతే నా విషయంలో ప్రభు నాకు ఇచ్చినటువంటి భారాన్ని మీ మధ్యలో పంచుకుంటున్నాను. నష్టపోవద్దని దేవుని దాసులముగా మీకు ప్రభువు నామన మనవి చేస్తూ ఉన్నాం. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, బాగానే దీవించి మేలుకై జ్ఞాపకం చేసుకోమని వందనాలు చెల్లిస్తాం. యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ మా వందనాలు. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి.